ఇజ్రాయెల్ అమెరికాల యుద్దోన్మాదాన్ని ఖండిస్తూ దిష్టిబొమ్మ దగ్ధం చేసిన బోధన్ పోస్ట్ ఆఫీస్ దగ్గర అమెరికా సామ్రాజ్యవాదం యొక్క అండతో ఇజ్రాయెల్ ఇరాన్పై చేస్తున్న దాడులను ఖండిస్తూ అఖిల భారత ఐక్య రైతు సంఘం ఆధ్వర్యంలో ఈరోజు బోధన్ పోస్ట్ ఆఫీస్ దగ్గరలో దిష్టిబొమ్మ దగ్ధం చేసిన అమెరికా ఇజ్రాయెల్ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా అఖిల భారత ఐక్య రైతు సంఘం జిల్లా కార్యదర్శి గుమ్ముల గంగాధర్ మాట్లాడుతూ, ప్రపంచంలో పేదరికం, నిరుద్యోగం పెరుగుతూ ఉంటే వాటిని తగ్గించడానికి ప్రయత్నం చేయకుండా అమెరికా తమ గుత్తాధిపత్యాన్ని కాపాడుకోవడం కోసం పశ్చిమాసియా దేశాల్లో యుద్ధ వాతావరణాన్ని పెంచి పోషిస్తూ తమ ఆయుధాల అమ్మకం ద్వారా లబ్ధి పొందాలి అనే కుట్రతో ఇజ్రాయెల్ను ప్రోత్సహిస్తూ ఇరాన్పై దాడులను తమ డ్రోన్ల ద్వారా నిర్వహిస్తున్నారని, ఇప్పటికే పాలస్తీనా తదితర ప్రాంతాల్లో సుమారు 56,000 మందికి పైగా అమాయక ప్రజల పసిపిల్లల ప్రాణాలను తీశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీని మూలంగా ప్రపంచంలో మారణ హోమం పెరిగి ప్రజలు మరింత గత 20 నెలలుగా ఇజ్రాయెల్ పాలస్తీనాలోని గాజా తదితర ప్రాంతాల్లో దాడులు చేస్తూ అమాయకుల ప్రాణాలు బలిగొని అమెరికా సహకారంతో ఇప్పుడు ఇరాన్పై యుద్ధాలను ప్రకటించి మానవ హక్కులను కాలరాస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు పార్వతి, రాజేశ్వర్, పుట్టి నాగన్న, షేక్ నజీర్, పడాల శంకర్, సుల్తాన్ సాయిలు, బొంతుల సాయిలు, సిద్ధా పోసెట్టి తదితరులు పాల్గొన్నారు.
బోధన్లోని పోస్ట్ ఆఫీస్ దగ్గర మన దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ముఖ్యంగా ఇరాక్ పాలస్తీనా పైన ఇజ్రాయెల్ దురక్రమంగా దాడులు చేస్తున్నది. ఈ దాడులను వెంటనే ఆఫ్ చేయాలని అఖిల భారత ఐక్య రైతు సంఘం తరఫు డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే యుద్ధం వలన అనేక మంది పిల్లలు, మళ్ళీ అట్లనే ముసవాళ్ళు అనేక మంది చనిపోవడం జరుగుతున్నది. ఈ ఏదైతే అమెరికా ఈ సామ్రాజ్యవాదం మన ఈ యుద్ధాలు దీనిపైన ఆధిపత్యం కోసానికే ఇజ్రాయెల్కు సపోర్ట్ చేస్తూ ఈరోజు అమెరికా సామ్రాజ్యవాదం చేస్తుంది. ఇక్కడ పాలస్తీనా అట్లాగే ఇరాక్ ప్రజలు అనేక మంది నష్టపోతున్నారు, చనిపోతున్నారు. ఇది దేశానికి మన తీరని ఇదైతే కాబట్టి తక్షణము ఏదైతే యుద్ధం కొనసాగిస్తున్నాడో మన ఇజ్రాయెల్ తక్షణం ఆఫ్ చేయాలని, శాంతించాలని అఖిల భారత ఐక్య రైతు సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం, కోరుతున్నాం. సార్ చూపెట్టు మళ్ళీ. ఈరోజు బోధన్లో పోస్ట్ ఆఫీస్ దగ్గర అఖిల భారత ఐక్య రైతు సంఘం నుంచి ఇజ్రాయెల్ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఇరాక్ పైన ఇజ్రాయెల్ అక్రమంగా దాడులు చేస్తూ అనేక మంది చనిపోవడం జరిగింది. పిల్లలు అట్లాగే అనేక మంది ఈరోజు చనిపోవడం జరుగుతున్నది. ఈ ఇజ్రాయెల్ తక్షణము మన యుద్ధాన్ని ఆపాలని అఖిల భారత ఐక్యరాజ్య డిమాండ్ చేస్తున్నాం. ఎవరి కోసానికి ఏదైతే అమెరికా సామ్రాజ్యవాదము ఇజ్రాయెల్కు సపోర్ట్ చేస్తున్నదో సరైన పద్ధతి కాదు. ఎందుకంటే అనేక మంది పేద పిల్లలు, మహిళలు అనేక మంది చనిపోతున్నారు. కాబట్టి తక్షణము ఇజ్రాయెల్ యుద్ధాన్ని ఆపాలని డిమాండ్ చేస్తున్నాం.